Praise the Lord. యేసుక్రీస్తు నామమున హృదయపూర్వక వందన మరణాతలు తెలుపుతూ నవంబర్ 15వ తేదీ 2024 శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం స్వస్థత వాక్యము. మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం. అతని రెక్కలు ఆరోగ్యము కలుగుజేయును, మీరు క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. ఆమెన్. యేసుక్రీస్తు నామమున నమ్మిక కలిగి ఆయన యందు భయభక్తులు గలవారిపై నీతి సూర్యుడు ఉదయించును. ఆయన సృష్టించిన సూర్యునికి ఇంత కాంతి, ప్రకాశము, వేడి ఉంటే నీతి సూర్యుడైన దేవునికి ఎంత కాంతి, ప్రకాశం, ఉష్ణములు ఉంటాయి? ప్రకృతి సంబంధమైన సూర్యుడు ఉదయిస్తేనే పంటలు పండును, మొక్కలు మొలుచును, నీరు ప్రవహించును. అలాగే ఆ వేడికి వ్యర్థమైనవి పాడైపోయి ఎండిపోవును. మనుషులకైతే కొంతమేరకు ఎండలో నుంచి ఆరోగ్యమునకు డి విటమిన్ కూడా అవసరమై ఉన్నది. ఆ విటమిన్ వైద్యమునకు దోహదపడను. దేవాది దేవుడైన ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన సేవించు వారముగా కొనసాగితే మన జీవితంలో నీతి సూర్యుడిగా ఉదయిస్తానని సెలవిస్తున్నాడు. నీతి సూర్యుడైన యేసుక్రీస్తు తన రక్తము చిందించి మన పాప శాపములను రూపుమాపి ఆయన అమూల్యమైన రక్తంతో శుద్ధీకరించి తన ప్రకాశతను మనపై చూపించుచున్నారు. ఈ విధముగా అస్వస్థతులుగా, అనారోగ్యవంతులుగా, రోగములు, వ్యాధులు, బాధలచే, చీకటి శక్తులచే పీడింపబడుచున్న మనల్ని వెలుగు సంబంధులుగా మార్చి స్వస్థపరిచి చీకటి శక్తులను పారద్రోలి వేదనలు, బాధలు తొలగించి కష్టనష్టం నుంచి విడుదల దయచేసి తన రెక్కల చాటున మరుగుపరిచి ఆరోగ్యం, క్షేమము, భాగ్యములిచ్చువాడై ఉన్నాడు. యేసుక్రీస్తు నామమున స్వస్థత పొందడానికి, రక్షణ పొందడానికి, రాకడకు సిద్ధపడడానికి ఉపవాస దీక్షతో ఆయన సన్నిధికి వచ్చిన మనల్ని తన రెక్కల చాటున దాచి సంపూర్ణ వరములు, కృపలతో ఆశీర్వదించి దీవించి కాపాడుచుండగా మనం ఎందుకు భయపడాలి? మనం ఎందుకు చింతించాలి? చింతింపవద్దు. సిలువనాథుడు మన చెంతనుండగా క్రొవ్విన దూడవలే ఆయన సన్నిధిని గంతులు వేయువారముగా ఉల్లసించి ఆనందగానములతో చేయుదుముగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, ఈ శుక్రవారం దినమున నిన్ను ప్రార్థించే మరొక అవకాశం ఇచ్చినందుకు కోట్లాను కోట్ల వందనములు.
నీవిచ్చిన వాగ్దానం విన్న ప్రతి ఈ బిడ్డను నిండుగా మెండుగా దీవించుము. నీ ప్రియమైన బిడ్డలముగా మమ్మల్ని నీ రెక్కల చాటున మరుగుపరచుము. ఈ ప్రార్థనలో ఏకీభవించిన నీ బిడ్డలు ఎవరైతే అస్వస్థతలుగా ఉన్నారో వారికి సంపూర్ణ స్వస్థతనిచ్చి ఆరోగ్యము కలుగజేయుము. ఎవరైతే గర్భఫలము లేక మానసిక వేదన, అవమానాలు పడుచున్నారో తరతరములకు నీ రాజ్య సువార్త వ్యాప్తి చేసే స్థితిని వారికి ఇచ్చి వారు పిల్లల పిల్లలను చూచెదవు అనే వాగ్దానముతో దీవించుము. నీ పిల్లలు ఎవరైతే థైరాయిడ్లు, గర్భాశయంలో ఫైబ్రాయిడ్లు, పీసీఓడీలు, కంతులు, ఇక ఏవైతే గర్భంకు అడ్డుపడుచున్నాయో వాటన్నిటినీ యేసుక్రీస్తు నామములో కరిగించి వేయుము. గర్భం ధరించకుండా అడ్డు పెడుతున్న మాంత్రిక శక్తులు, చేతబడులు, చెల్లంగులు, అపవాది శక్తులు, మందుల దోషములు, పాపశాపములు, చెడ్డ మాటలు, వాటి క్రియలు పరిహరింపచేసి వారిని పరమ వైద్యుడైన యేసుక్రీస్తు నామము స్వస్థపరిచి నీ నామఘనతకు సాక్షులుగా వాడుకొనుము. పిల్లల భవిష్యత్తులపై ఆందోళన చెందుతున్న వారికి ఉజ్వల భవిష్యత్తుతో నింపుము. వారిని భయభక్తులు గల వారిగా చేయుము. వివాహము కాని వారికి మంచి సంబంధాలను ఇచ్చి ఘనమైన వివాహాలను చేయుము. ఉద్యోగం లేకుండా ఉన్న నీ పిల్లలకు యేసుక్రీస్తు నామమున ఉద్యోగములు, ఉపాధి కల్పించుము. నీ బిడ్డల వ్యాపారములను, వృత్తులను అభివృద్ధి చేయుము. వారి మార్గములను పెంచుము. వృద్ధాప్యంలో ఉన్న వారికి శక్తినిచ్చి బలపరచుము. ఈ వారంలో ఎవరైతే పుట్టినరోజులు, పెళ్లి రోజులు చేసుకున్నారో, జరుపుకునే వారై ఉన్నారో వారికి మంచి ఫలములను అనుగ్రహించుము. అయిన వారిని కోల్పోయిన వారికి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆదరణ కల్పించుము. శోధన వేదనలో ఉన్న వారికి విడుదల దయచేయుము. కోర్టు వ్యాజ్యములలో ఉన్న వారికి విజయమునిమ్ము. నీ బోధకులను, సువార్తికులను బలపరచుము. వారి సంఘములను అభివృద్ధి చేసి సరిహద్దులను చెరిపివేయుము. ఇశ్రాయేలు దేశమును, యుద్ధమును నీ చేతులకు అప్పగిస్తున్నాం. మా రాష్ట్రమును, దేశమును సువార్తకు అనుకూలం చేయుము. మా దేశ పాలకులను మంచి జ్ఞానముతో నింపి నీ ప్రజలకు ఉపయోగపడే సాధనములుగా వాడుకొనుము. ఏది విడిచితిమో, ఏది మరచితిమో ఎరిగిన మా ప్రభువ, ప్రతి బిడ్డపై పరిశుద్ధాత్మను కుమ్మరించమని అడిగి వేడి కోరుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. యేసయ్యను ప్రేమించి ఆయన ఇచ్చిన ఆజ్ఞలను గైకొనుచు 1000 తరముల వరకు దీవెనలతో, కరుణా కటాక్షములతో నింపబడుదురుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.